హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియో అయితే నేను ఇంతకుముందే అప్లోడ్ చేశాను. సో అప్లోడ్ చేసినప్పుడు నాకు ఈ వీడియో కాపీరైట్ అనేది పడిందనమాట. అందుకనే నేను మళ్ళీ ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, వాచింగ్ చేయండి. ఎందుకంటే నేను మ్యూజిక్ అనేది యాడ్ చేయడం వల్ల నాకు కాపీరైట్ అనేది పడింది. సో ఈ వీడియో వచ్చేసి అయితే మా బాబు birthday అనమాట. ఇది మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చేశాము. సింపుల్గానే చేశాము, పెద్దగా హెవీగా ఏం చేయలేదు. కానీ ఈ వీడియోని తీసుకొని డిలీట్ చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను మళ్ళీ ఇలా వాయిస్ రికార్డ్ చేసి పెడుతున్నాను. సో ఇక్కడైతే మా చిన్న బాబు ఉన్నాడు కదా, రెడీ అయిపోయాడు. ఇక్కడేమో పక్కన మా పెద్ద బాబు అనమాట. సో ఆ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, ఎంత ముద్దుగా క్యూట్గా ఉన్నాడో. కేకును కట్ చేసే ముందైతే ఇక్కడ నేను క్యాండిల్స్ వెలిగించాను. ఇది కూడా నేను లైట్స్ ఆపి క్యాండిల్స్ని అయితే వెలిగించాను. చూడటానికి చాలా బాగుంటుందని ఇలా ఒకసారి ట్రై చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. birthday చేయాలంటే మనం ఇలాగే చేయాలండి, అప్పుడే క్యూట్గా ఉంటుంది. మనం చేసే birthday కూడా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది కూడా. ఇంకా ఏంటంటే ఇక్కడైతే మా బాబు కేక్ అయితే కట్ చేస్తున్నాడు. వాడికైతే ఎప్పుడు కేక్ కట్ చేయాలని ఆరాటంగా ఉంది. ఇప్పుడు నేనైతే ఈ బాబు birthday చేసింది అయితే 2, 3, 4 ఇయర్స్ వీడియో అనమాట. నాకు కాపీరైట్ పడడం వల్ల నేను వీడియోని డిలీట్ చేయాల్సి వచ్చింది. అందుకని నేను మళ్ళీ వాయిస్ రికార్డ్ చేసి పెట్టాల్సి వస్తుంది. మా బాబు అప్పటికి LKG చేస్తున్నాడు స్టడీ అయితే. సో క్యూట్గా ఉన్నాడు కదా, మా బాబుకి ఒక లైక్ అయితే వేసుకోండి. ఇంకా ఫైనల్ అయితే కేక్ అయితే కట్ చేశారు. ఇంకా ఏంటంటే నేను కేకు కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఇద్దరు బాబుల్ని పెట్టేసి కేకు కట్ చేపిస్తాను అనమాట. ఎందుకంటే ఒకరు కేక్ కట్ చేస్తే ఇంకొకరు ఫీల్ అవుతారు కదా, అందుకని ఇద్దరిని ఒకేసారి కేక్ కట్ చేయమని చెప్తాను అనమాట. ఎవరి birthday అయినా కానీ ఇలానే చేపిస్తాను. ఫైనల్ అయితే కేక్ అయితే కట్ చేశాడు. ఇంకా దాన్ని తినాలని చూస్తున్నాడు, కానీ కొంచెం ఫొటోస్కి ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు అనమాట. నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను, ఇంకా ఫొటోస్ కూడా తీస్తున్నానని ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు అనమాట. కొంచెం మా వాడికి కొంచెం ఫొటోస్ అంటే ఎక్కువ ఇష్టం అనమాట. ఫొటోస్కి ఫోజులు ఇవ్వడం అంటే ఇంకా పిల్లలకి మామూలుగా ఉండదు కదా, మీకు తెలిసిందే విషయమే కదా. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఫొటోస్ అయితే. ఫైనల్ అయితే ఇక్కడ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేశాను. ఇంకా పక్కన పిల్లలు కూడా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట. ఇంకా వాళ్ళు కూడా పిల్లలతో సందడిగా చేసుకుంటే birthdayని చాలా బాగుంటుంది కదా. ఇక్కడేమో మా అన్నయ్య కూతురు అనమాట. ఇంకా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు నలుగురు పిల్లలు కూడా వచ్చారు. ఇంకా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. ఆయనకు కూడా చిన్న చిన్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చారు.
ఇంకా ఫొటోస్ కంటే షో ఇవ్వాలి కదా మరి పిల్లలు అన్నాక. వాళ్ళ అన్నయ్య అయితే కేక్ అయితే తినిపించేశాడు. ఇంకా వాడి చెయ్యి కొరికాడని వాడైతే ఓ అరిసేస్తున్నాడు అనమాట. ఇంకా పిల్లలు అల్లారంటే తెలిసిన విషయమే కదా. వాడి చూడు కేక్ మొత్తం తినేశాడు. ఇంకా ఇద్దరు అన్నలు తినిపించుకుంటున్నారు కేక్. ఇలాంటి birthday videos అయితే చాలా ఉన్నాయి నా ఛానల్లో, వాచ్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much all.